Sir sir
ఏంట్రా రే, ఏంటి చెప్పు
అమ్మ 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 సార్, తను వెళ్ళిపోతాడు సార్. నేను ఒక స్వామి అని నేను అతను సార్ ఆగండి.
చెప్పు.
కోపం తెచ్చుకోకండి, కోపం తెచ్చుకోకండి.
ఆగమ్మా, ఆగు, నువ్వు ఆగు. ఏంట్రా
కొన్ని అన్నం తిన్నాక వెళ్ళిపోతాడు సార్.
సాధన చేసినంత వయసు లేదు.
నేనే
ఇందాక మీద వచ్చిందిగా, ఇందాక వచ్చింది కదా.
నేను అట్లా మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు అనేది నీకు అర్థమవుతుందా?
అమ్మ అమ్మ అర్థం అవుతుంది. మీరు తిన్నాక వెళ్ళ అమ్మ
సార్ నమస్కారం
అర్థమవుతుంది అంటే అర్థమవుతుంది.
అమ్మ నా కోసం, నా కోసం
ఇంటిమేషన్ చేయలే లంజా కొడక.
మీరు నా భక్తురాలుగా నా కోసం వచ్చారు మీరు.
ఏ నీ డ్రెస్ తీస్తే నా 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 లోపల ఉన్న బేబీ కూడా నీకు దిలిపియది. ఒక నిమిషం ఆగు అమ్మ, ఆగు తల్లి.
అమ్మ నువ్వు తినండి అమ్మ, నువ్వు ఇప్పటికి ఫుల్ సేపు అవుతా. నా కోసం నేను ఒక భక్తురాలుగా
అరే నేను పోయిన నిన్ను టార్గెట్ చేస్తారు. ఏ నా కొడుకును ఉంచను.
నన్ను ఎవరు టార్గెట్ చేయరు.
నాకి కిరికిరి తలవాడు తీసిన అంటే పెట్టండి, ఎన్ని కేసులు పెడతారో పెట్టండి.
నన్ను ఎందుకు టార్గెట్ చేస్తారమ్మా? నేను ఒక ప్రేమగా ఒక అమ్మ భక్తురాలుగా
ఇప్పుడు కూడా ఇగో తినే చెయ్యి కూడా అడుక్కోలే, ముఖం కూడా తుడుచుకోలే. నాకంటూ కొన్ని విలువలు ఉన్నాయి, నాకంటూ నా భక్తులు ఉన్నారు. నన్ను నమ్ముతూ నేను ప్రాణమైనా ఇస్తాను, నా ఎంత దూరమైనా వెళ్తాను. అందుకే ఇంత దూరం వచ్చాను. లంజా కొడుక, ఇంకా ఇంటిమేషన్ ఇత్తదా, ఇగో లేపిత్తదా లంజా కొడుక, లంజా కొడుక. వచ్చిన వాళ్ళు ఎవర్రా? వచ్చిన వాళ్ళు ఎవరు? వచ్చిన వాళ్ళు ఎవర్రా?
అమ్మ పంపిస్తారు.
బాగానే మీరు ఆవేశం తెచ్చుకోకండి.
మీరు ఆవేశం తెచ్చుకోండి మళ్ళా.
ఆవేశం కాదు, ఇందాక వచ్చిన పోలీసు వాళ్ళని వచ్చారా కాదా?
వచ్చి
మరి I don't care in respect.
రెస్పెక్ట్ అని చెప్పమ్మా.
చాబీ లేపో.
ఎంతసేపు ఏంది ఇప్పుడు?
అన్నం తింటుండే, ఎవరు తిననిస్తలేదు సార్. వచ్చి డోర్లు కొడుతుర్రు, తింటూనే ఉన్నారు సార్.
తినమనమ్మా, తినండి. అట్లా అట్లా తినమని చెప్పు. 3 గంటలు అవుతుందమ్మా, 3 అవర్స్
నేను చెప్తున్నా
3 గంటలు కాదు, 5 అవర్స్ అవుతుంది. ఎందుకు నీకు?
నువ్వు ఆగమ్మా, నీతోటి మాట్లాడట్లేదు, నీతోటి మాట్లాడట్లేదు, ఆమెతోటి మాట్లాడుతున్నా.
ఎవరితో మాట్లాడతావు? ఎందుకు మా అమ్మతో ఎందుకు మాట్లాడతావు అంటున్నా.
ఆగండి అమ్మా, నీతోటి కాదు, నేను చెప్పేది వినండి అమ్మా.
అన్నం తినడానికి పిలుచుకున్నా, నేను పిలుచుకున్నా. అమ్మ అక్కడ
చాబీ
ఆగండి.
కలిసింది, అమ్మ మా ఇంట్లో భిక్షకు రండి అంటే తను తమ్ముడు నేను
తీసుకురాపో, చాబీ తీసుకురాపో.
అవునమ్మా, ఇప్పుడు చూసినాం ఎంతమంది వచ్చినా కూడా ఇబ్బంది ఉంటుందా ఉండదా?
వచ్చేటప్పుడు అవును సార్, అవును అవును, ఉంటుంది ఉంటుంది.
నేను పోయిన నిన్ను టార్గెట్ చేస్తారు. ఏ నా కొడుకును ఉంచను.
నన్ను ఎవరు టార్గెట్ చేయరు.
నాకి కిరికిరి తలవాడు తీసిన అంటే పెట్టండి, ఎన్ని కేసులు పెడతారో పెట్టండి.
నన్ను ఎందుకు టార్గెట్ చేస్తారమ్మా? నేను ఒక ప్రేమగా ఒక అమ్మ భక్తురాలు.
ఇప్పుడు కూడా ఇగో తినే చెయ్యి కూడా కడుక్కోలే, ముఖం కూడా తుడుచుకోలే. నాకంటూ కొన్ని విలువలు ఉన్నాయి, నాకంటూ నా భక్తులు ఉన్నారు. నన్ను నమ్ముతూ నేను ప్రాణమైనా ఇస్తాను, నా ఎంత దూరమైనా వెళ్తాను. అందుకే ఇంత దూరం వచ్చాను. లంజా కొడుక, ఇంకా ఇంటిమేషన్ ఇత్తదా, ఇగో లేపిత్తదా లంజా కొడుక, లంజా కొడుక. వచ్చిన వాళ్ళు ఎవర్రా? వచ్చిన వాళ్ళు ఎవరు? వచ్చిన వాళ్ళు ఎవర్రా?